మన సూర్య అనేది కంగువ మూవీ రివ్యూ అయితే చూద్దాం రండి. And movie reviews and update కోసం మన ఛానల్ కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ. అయితే సినిమా లాస్ట్ లో ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఫస్ట్ ఓపెనింగ్ చేస్తే సూర్య ఇంకా దిశ పటాని వాళ్ళిద్దరి మధ్యలో అయితే చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి. అండ్ వీళ్ళిద్దరు బోనీ హంటర్స్. పోలీస్ వాళ్ళు పట్టుకోలేని క్రిమినల్స్ ని వీళ్ళిద్దరిలో క్రిమినల్స్ ని ఎవరు పట్టుకుంటారో వాళ్ళకి మనీ అయితే ఇస్తారు. అండ్ ఈ సినిమాలో డబుల్ యాక్షన్ అయితే ఉండబోతుంది. ఒకటి ప్రెసెంట్, ఇంకోటి పాస్ట్. వీళ్ళిద్దరి మధ్యలో జరిగే సిచ్యువేషన్స్ ఇంకా మలుపులు అయితే ఉండబోతున్నాయి. ప్రెసెంట్ లో సూర్య పేరు ఫ్రాన్సిస్, పాస్ట్ లో సూర్య పేరు కంగువా. ఈ సినిమాలో 5 కోణాల గురించి జరిగే మధ్య గొడవలో ఇంకా పిల్లవాడి తల్లి ఇచ్చిన మాట కోసం హీరో అయితే ఇంకా యుద్ధ భూమిలో ఎలా పోరాడడం, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడడం, ఇంకా సూర్య అయితే ఆ చిన్న పిల్లవాడిని వాళ్ళ కోన నుంచి అయితే కాపాడుతాడు. ఇంకా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం ఇలాగే నడుస్తుంటుంది. అండ్ ఈ సినిమాలో కొంచెం అక్కడక్కడ లాగైతే ఉంటుంది. అయితే ఈ సినిమాలో పాటలను లేకపోయినా ఫస్ట్ హాఫ్ ఎండింగ్ లో ఒక పాట అయితే అందరినీ ఆకట్టుకుంటుంది. అండ్ ఈ సినిమా ప్లస్ పాయింట్ వచ్చేసి డిఎస్పి ఇచ్చిన మ్యూజిక్ కి సినిమా అయితే వేరే లోకానికి తీసుకుపోతుంది. ఇంకా సూర్య యాక్టింగ్ ఇంకా పెర్ఫార్మెన్స్ అయితే చెప్పడానికి అవసరం లేదు. ఇంకా సైడ్ క్యారెక్టర్స్ వాళ్ళ కాస్ట్యూమ్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా మైనస్ వచ్చేసి అక్కడక్కడ స్టోరీ అయితే డౌన్ అయితే ఉంటుంది. ఇంకా సినిమాలో కామెడీ అయితే అంతగా ఉండదు. అండ్ పాస్ట్ ఇంకా ప్రెసెంట్ జరిగే కథలో ఈ సినిమా అయితే చాలా గందరగోళంగా అయితే ఉంటుంది. ఇంకా అక్కడక్కడ స్టోరీ ఇంకా లాజిక్ అయితే అసలు ఎవరికి అర్థం కావు. ఇంకా మన విలన్ బాబీ అయితే వారు యాక్టింగ్ ఇంకా యాటిట్యూడ్ తో అందరినీ ఆకట్టుకుంటారు. అండ్ ఈ సినిమాలో విజువల్స్ ఇంకా విఎఫ్ఎక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా సెకండ్ హాఫ్ లో మన సూర్య ఇంకా బాబీ వాళ్ళిద్దరి మధ్యలో ఫైట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ప్రెసెంట్ లో ఆ చిన్న పిల్లవాడికి కొన్ని పవర్స్ అయితే ఉంటాయి. అండ్ ఆ పిల్లవాడికి పవర్స్ ఎలా వచ్చాయో పార్ట్ 2 అయితే చెప్పబోతున్నారు. ఇంకా మన సూర్యాన్న అయితే ఒంటి చేతి మీదనే కథని మొత్తం నడిపిస్తూనే ఉన్నారు. ఇంకా హీరోయిన్ దిశా పటాని వచ్చింది కొంచెం సేపు గానీ తన యాక్టింగ్ ఇంకా యాటిట్యూడ్ తో అందరినీ ఆకట్టుకున్నారు. చివరిగా సెకండ్ హాఫ్ లో మన బాబీకి అయితే ఇద్దరు కొడుకులు అయితే ఉంటారు. ఒక కొడుకు చనిపోయినాక సెకండ్ కొడుకు అయితే ఎంట్రీ అయితే ఇస్తారు. అండ్ ఈ సినిమా క్లైమాక్స్ లో మన కార్తిక్ అన్న ఎంట్రీ అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. వచ్చింది కొంచెం సేపే కానీ తన యాక్టింగ్ ఇంకా కామెడీతో అందరినీ ఆకట్టుకున్నారు. అండ్ తమిళ్లో ఇంకా సూర్య ఫ్యాన్స్ అయితే ఈ సినిమా చాలా బాగుంటుంది. అండ్ ఈ సినిమా మీకు ఎలా నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్.